Suryapet జిల్లా ఫణిగిరిలోని బౌద్ధ క్షేత్రంలో చేసిన తవ్వకాల్లో బయటపడ్డ నాణేలను పరిశీలించారు రాష్ట్ర పురావస్తు శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ శైలజ రామయ్యర్, డైరెక్టర్ భారతి హోలికేరి. ఇక్ష్వాకుల కాలం నాటి మట్టి పాత్రలో మూడు వేల ఏడు వందల ముప్పై సీసపు నాణాలు లభించాయని తెలిపారు శైలజ రామయ్యర్. ఇది మన సంపద, దీనిని కాపాడాల్సిన బాధ్యత మనందరిపై ఉందన్నారు. ఆర్కియాలజీ సిబ్బంది శ్రమ వెలకట్టలేనిదని పురావస్తు శాఖ డైరెక్టర్ భారత హోలికేరి చెప్పారు.
డిపార్ట్మెంట్ని నేను మళ్ళీ దానికి కూడా కంగ్రాచులేట్ చేస్తున్నాను. ఎందుకంటే ఈ మ్యూజియం రావడంతో ఫణిగిరిలో వచ్చినటువంటి ఆర్టిఫాక్ట్స్ అన్ని కూడా ఇక్కడే పెట్టి డిస్ప్లేలో ఒక సుమారు ఒక నెల నుంచి చేస్తున్నారు. చరిత్రము ఏ రకంగా అప్పుడు ఉండింది, సోషో ఎకనామిక్ అండ్ పొలిటికల్ హిస్టరీలో మార్పులు చేర్పులు ఏంటి, ఎందుకు జరిగింది, ఎట్లా జరిగింది, ఇవన్నీ కూడా మనకు ఒక ఐడియా అనేది మనకి ఖచ్చితంగా వస్తుంది.
మన తెలంగాణలో చాలా ప్రాముఖ్యమైన బుద్ధిస్ట్ సైట్ అంటే ఇప్పటి వరకు ఇది ఫణిగిరి అనేది, దాన్ని కూడా మనం గుర్తించడం జరిగింది. అలాగే ఈసారి కూడా ఏదంటే మనము ఏఎస్ఐతో, ఎందుకంటే ఏ ఒక ఆర్కియాలజీకి సంబంధించిన ఏ రకమైన ఎక్స్ప్లోరేషన్ అవ్వచ్చు, ఎక్స్కవేషన్ అవ్వచ్చు, అలాగే సైంటిఫిక్ క్లియరెన్స్ అవ్వచ్చు, ప్రతి దానికి ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా వల్ల ఒక పర్మిషన్ అనేది మ్యాండేటరీగా ఉంటుంది. వాళ్ళతో చాలా మనము, నేను అవ్వచ్చు, మేడం అవ్వచ్చు, సో వాళ్ళతో చాలా ఏదంటే ఫాలో అప్ చేయించేసి మనము ఇక్కడ ఈ సీజన్ కి మనము ఎక్స్కవేషన్ అనేది స్టార్ట్ చేయడం జరిగింది.